ఫ్రెండ్స్, రూపాయికి ఇడ్లీ కూడా రాదు, రూపాయికి పుల్లైస్ కూడా రాదు. కానీ మన ఏపీలో, మన వైజాగ్లో 99 పైసలకే వైజాగ్లో మీరు ఎకరో ల్యాండ్ని కొట్టేయచ్చు. తీగలాగితే డొంకంతా కదిలినట్టు the wire అనే సంస్థ ursa cluster company limited యొక్క బండారం అంతా బయటపెట్టింది. No proper address, no email, no mobile number, no website, no proper track record. ఇటువంటి ఇంపార్టెంట్ థింగ్స్ కంపెనీకి కావాల్సినవి ఏవీ లేకుండగానే ఆ కంపెనీకి కేవలం 99 పైసలకే వైజాగ్లో ల్యాండ్ని ఇచ్చేశారు. సరే, ఇది ఆల్రెడీ ఉర్సా క్లస్టర్ కంపెనీకి ఇచ్చారు. సో ఈ పాలసీ మీద 99 పైసలకి ల్యాండ్ ఇచ్చారు, ఓకే ఫైన్. అయితే నాకు ఫ్రెండ్ ఒకడు యూఎస్లో ఉంటాడు. వాడు నాకు కాల్ చేసి, మామ నిజమేనా ఇది వైజాగ్లో 99 పైసకే ఎకరం ఇస్తున్నారంట కదా, మరి మనం కూడా IT బ్యాక్గ్రౌండ్లో ఉన్నాం కదరా, మరి మనమైనా తీసుకుందాం అంటే, లేదు లేరా నేను IT background వదిలేసి 10 years అవుతుంది కదా, మళ్ళీ ఇప్పుడు ఐటీలోకి ఏమొస్తాము అని చెప్తే, అరే మనం ఏమైనా కంపెనీ అని పెడతామా, జస్ట్ ఏదో నేను యూఎస్లో ఉంటున్నాను కదా, ఏదో ఫ్లాట్ చూపిద్దాము, 2 కంప్యూటర్లు చూపిద్దాము, మనం కూడా ఒక 10 ఎకరాలు కొట్టేయచ్చు కదరా 99 పైసలకి అని చెప్పి వాడు నాకు చెప్పడం జరిగింది. అయితే నేను కాసేపు నవ్వుకొని, వద్దులేరా మనకెందుకు అదంతా రిస్క్, మనకి ఇస్తారో ఎవరో అని చెప్తే, తీరా మామ అదేదో ఉర్ఫా కంపెనీ క్లస్టర్ లిమిటెడ్ అంటే ఏదో కంపెనీ ఉంది, అది దానికి యూఎస్లో చిన్న ఫ్లాట్ అంట, ఫ్లాట్లోనే కంపెనీ ఉందంట, కరెంట్ బిల్లు కూడా ఇంటికి వచ్చే కరెంట్ బిల్ అంట, వాళ్ళకి ఎటువంటి అనుభవం కూడా లేదు. ఆ ఉర్ఫా కంపెనీ రిజిస్ట్రేషన్ అయ్యి 1-2 months అంట కదా, వాళ్ళే 5,000 కోట్లు ఏదో పెట్టుబడి పెడుతున్నారంట. మరి అది ఎంతవరకు కరెక్ట్ అని నీకు తెలియదు IT companies ఎలా ఉంటాయో, సో అది బోగస్సే కదరా అని చెప్పి వాడు అనడం నాతో జరిగింది అనమాట. సో వాడికి నాకు కన్వర్సేషన్ జరిగింది. సో అయితే రీసెంట్గా మన జగన్ గారు కూడా ఈ రూపాయికి ఇడ్లీ రాదు కానీ వైజాగ్లో ఎకరం పొలం వచ్చేస్తుంది అని చెప్పి ఆయన కూడా సిబిఎన్ గారిని మాస్ రోస్టింగ్ చేశారు. సో ఆ క్లిప్ కూడా ఒకసారి చూడండి.
ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో ఏదో ఉర్సా అంట కంపెనీ పేరు. ఇంద్రనాయన ఈ ఉర్సా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు. వాళ్ళు కట్టే కరెంటు బిల్లు అపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కట్టే కరెంటు బిల్లు ఆ కంపెనీ కడతా ఉంది. కొన్ని అమెరికాలో వాళ్ళ ఆఫీస్ ఏందని చెప్పి అక్కడికి పోయినారు మనోళ్ళు ఎంక్వైరీ చేయడానికి. ఆడ చూస్తే ఆడ ఒక చిన్న ఇల్లు, ఊరు పేరు లేని ఈ కంపెనీకి 3000 కోట్లు విలువ చేసే భూమి 99 పైసలు కంట. రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రం ఉర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకు 3000 కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. మరో విశాఖపట్నంలోనే మరో భూమి లూలు గ్రూప్ అంట. లూలు గ్రూపులకు లిల్లీ గ్రూపులకు 1500 కోట్లు 2000 కోట్ల రూపాయలు విలువ చేసే భూములను టెండర్లు లేదు, మన్ను లేదు, పాడు లేదు, ఊరికి ఆయనకు నచ్చింది ఇచ్చేసి నాకింత నీకింత అని పంచుకుంటా ఉన్నారు.
ఫ్రెండ్స్, ఇది జగన్ గారు ఏ విధంగా మాస్ ర్యాగింగ్ చేశారనేది ఉర్ఫా క్లస్టర్ లిమిటెడ్ కంపెనీకి ప్లస్ సిబిఎన్ గారిని ఏ విధంగా క్వశ్చన్ చేశారనే దానికి కూడా జగన్ గారి మాటల్లోనూ నేను ఏదైతే మీకు కన్వర్సేషన్ చెప్పానో, సో అది జస్ట్ నేను మామూలుగానే చెప్పాను. నాకు ఫ్రెండ్ ఉన్నారు కానీ ఆ కన్వర్సేషన్ ఏమీ జరగలేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇది మరి మీరు ఉర్ఫా క్లస్టర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి 99 పైసలకే ల్యాండ్ ఇచ్చారు అంటున్నారు అంటే, so what is the reason behind the scheme అనేది ఇప్పుడు దాకా అయితే కూటమి వైపు నుంచి కానీ, nara lokesh గారు కానీ, సిబిఎన్ గారు కానీ ఎటువంటి క్లారిటీ ఆ పాలసీ మీద వాళ్ళు ఇవ్వలేదు. ఫైనల్ గా మేమంతా వెయిట్ చేస్తున్నాము, జగన్ గారు ఏదైతే మాస్ ర్యాగింగ్ చేశారో ఆ ఉర్సా క్లస్టర్ లిమిటెడ్ మీద, సో దానికి రిప్లై వస్తుందని చెప్పి we are so excited. Friends, ఇంకా ప్రాపర్ గా ఉర్సా క్లస్టర్ కంపెనీ లిమిటెడ్ మీద the wire అనే సంస్థ ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేసింది అని క్లియర్ గా తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్ పెట్టాను. సో మీరు ఇంకా క్లియర్ గా డీటెయిల్ గా మీరు తెలుసుకోవచ్చు. So that's it, thank you.